Audio Jungle. Audio Jungle.
నియోజకవర్గాలు అయితే తన పాదయాత్రలో ఆయన టచ్ చేయలేకపోయారు. ఆ ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా టచ్ చేయాలనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ముందుకు వెళ్తున్నాం. ఏర్పాట్లు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈరోజు కేడర్ అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కేడర్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
ఎంతవరకు రావచ్చు? ఎంతవరకు జనాలు రావచ్చు?
అంటే ఇది యాక్చువల్గా ఇది కంప్లీట్గా కేడర్కి సంబంధించినటువంటి మీటింగ్ ఇది. సో కేడర్ అందరికీ, ఎందుకంటే కేడరు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాచారం ఇచ్చాం. సో కేడర్ అందరూ కూడా రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. యాక్చువల్గా టార్గెట్ అయితే పెద్దదే పెట్టుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి అరేంజ్మెంట్లకు సరిపడా ఈ జన సమీకరణ అనేది ఉంటుంది. జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా విఫలమైనటువంటి యంత్రాంగం, ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ శంఖారావం కార్యక్రమం అనేది ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలో జరగబోతుంది. మరి మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులు, ఈరోజు సాయంత్రమే ఇచ్చాపురం చేరుకుని రేపు తెల్లవారి 9 గంటల నుంచి దాదాపు 11:30 వరకు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. తెలుగుదేశం పార్టీ కేడర్ అందరూ పెద్ద ఎత్తున రావాలి అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా కేడర్ అందరూ ఏవైతే కుటుంబ సాధికారిక సారథులు కానీ, ఇంపార్టెంట్ లీడర్స్ కానీ, పబ్లిక్ వచ్చినటువంటి పబ్లిక్ కానీ అందరూ కూడా ఇక్కడికి రావడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఇచ్చాపురం సెంటిమెంటల్గా తూర్పును ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా అది విజయవంతంగా చేయటం జరిగింది. అది గతంలో చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఏది ఏమైనా రేపు ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా చేస్తామని ఒక నమ్మకం ఉంది. ముఖ్యంగా క్యాడర్ని ఏదైతే ఉందో వాళ్ళని ఉత్సాహపరచడానికి, క్యాడర్కి ఈరోజు జరుగుతున్నటువంటి అరాచకాలు చెప్పడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ 6 పథకం ఏదైతే ఉందో ఆ సూపర్ 6 పథకాల విషయంలో కానీ ప్రజలకి ఏ రకంగా ఎడ్యుకేట్ చేయాలని కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. మరి దీనికి జనసేన పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులను కూడా మరి ఈ కార్యక్రమాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి ఉమ్మడిగా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. మీ అందరూ కూడా చూస్తున్నారు ఏం జరుగుతుందో రాష్ట్రంలో. ఈరోజు అసెంబ్లీ కూడా మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కూడా చేయడం జరిగింది. మరి ఆ అసెంబ్లీ కూడా ఈరోజు కంప్లీట్ అయిపోయింది. మరి ఇటువంటి సందర్భంలో ప్రజలందరికీ కూడా చైతన్యపరచడానికి ఈ శంఖారావం అనే కార్యక్రమం ఇచ్చాపురంలో మొదలుపెట్టి ఏ నియోజకవర్గాలైతే తన పాదయాత్రలో ఆయన టచ్ చేయలేకపోయారో ఆ ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా టచ్ చేయాలనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ముందుకు వెళ్తున్నాం. ఏర్పాట్లు చాలా శరవేగంగా జరుగుతున్నాయి.
అయినప్పటికీ కూడా ఈరోజు క్యాడర్ అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
ఎంతవరకు జనాలు రావచ్చు?
అంటే ఇది యాక్చువల్గా ఇది కంప్లీట్గా క్యాడర్కి సంబంధించినటువంటి మీటింగ్ ఇది. సో క్యాడర్ అందరికీ, ఎందుకంటే క్యాడరు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాచారం ఇచ్చాం. సో క్యాడర్ అందరూ కూడా రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. యాక్చువల్గా టార్గెట్ అయితే పెద్దదే పెట్టుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి అరేంజ్మెంట్లకు సరిపడా ఈ జన సమీకరణ అనేది ఉంటుంది. జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా విఫలమైనటువంటి యంత్రాంగం, ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ శంఖారావం కార్యక్రమం అనేది ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలో జరగబోతుంది. మరి మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులు, ఈరోజు సాయంత్రమే ఇచ్చాపురం చేరుకుని రేపు తెల్లవారి 9 గంటల నుంచి దాదాపు 11:30 వరకు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ పెద్ద ఎత్తున రావాలి అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా క్యాడర్ అందరూ ఏవైతే కుటుంబ సాధికారిక సారథులు కానీ, ఇంపార్టెంట్ లీడర్స్ కానీ, పబ్లిక్ వచ్చినటువంటి పబ్లిక్ కానీ అందరూ కూడా ఇక్కడికి రావడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఇచ్చాపురం సెంటిమెంటల్గా తూర్పును ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా అది విజయవంతంగా చేయడం జరిగింది. అది గతంలో చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఏది ఏమైనా రేపు ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా చేస్తామని ఒక నమ్మకం ఉంది. ముఖ్యంగా క్యాడర్ని ఏదైతే ఉందో వాళ్ళని ఉత్సాహపరచడానికి, క్యాడర్కి ఈరోజు జరుగుతున్నటువంటి అరాచకాలు చెప్పడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ 6 పథకం ఏదైతే ఉందో ఆ సూపర్ 6 పథకాల విషయంలో కానీ ప్రజలకి ఏ రకంగా ఎడ్యుకేట్ చేయాలని కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. మరి దీనికి జనసేన పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులను కూడా మరి ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి ఉమ్మడిగా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. మీ అందరూ కూడా చూస్తున్నారు ఏం జరుగుతుందో రాష్ట్రంలో. ఈరోజు అసెంబ్లీ కూడా మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కూడా చేయడం జరిగింది. మరి ఆ అసెంబ్లీ కూడా ఈరోజు కంప్లీట్ అయిపోయింది. మరి ఇటువంటి సందర్భంలో ప్రజలందరికీ కూడా చైతన్యపరచడానికి ఈ శంఖారావం అనే కార్యక్రమం ఇచ్చాపురంలో మొదలుపెట్టి ఏ నియోజకవర్గాలు అయితే తన పాదయాత్రలో ఆయన టచ్ చేయలేకపోయారో ఆ ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా టచ్ చేయాలనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ముందుకు వెళ్తున్నాం. ఏర్పాట్లు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈరోజు క్యాడర్ అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
ఎంతవరకు జనాలు రావచ్చు?
అంటే ఇది యాక్చువల్గా ఇది కంప్లీట్గా క్యాడర్కి సంబంధించినటువంటి మీటింగ్ ఇది.